పాదులేని ఇత్తు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది ఇత్తెట్ట పెడితివే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. పాదులేని ఇత్తు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది ఇత్తెట్ట పెడితివే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ ఇత్తు లేని మొలక ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది మొట్టెట్ట మొలకనే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ మొలకలేని చెట్టు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది చెట్టు మొలకనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ ముక్కలేని తీగ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది తీగ వారిని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఆ తీగలేని ముక్క ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పూతెట్ల పూసనే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ పూతలేని పిందె ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పిందెట్ల వాడనే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఆ పిందెలేని ఖాత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది కాటెట్ల కాసనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. ఆ ఖాత లేని పండు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అది పండెట వంటనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. పండు లేని ఆ పండు లేని పండు ఫలము ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది నువ్వెట తింటివే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఆవు లేని దూడ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది దూడెట పుట్టేనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. ఆ లేని దూడ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది దూడెట పుట్టేనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. ఆ దూడెను లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పొదిగెట్ట పుట్టేనే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఆ పొదుగులు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పాడెట్ట వింటిదే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఆ పాదులు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నువ్వు తోడెట్ట పెట్టివే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మంటే టెన్షన్ పడమని.
ఆ తోడులు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది పెరిగెట్ల వాయనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ పెరుగులు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది చల్లట చిలికితివే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. చల్లలు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది వెన్నెట్ల వాయనే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఆ వెన్నెలు లేనిదే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది నెయ్యట్ల ఆయనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. నెయ్యిలుగా హంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అది నువ్వెట్ల తింటివే ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. నువ్వులు లేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నువ్వు మమ్మెట్ల గంటివే ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ. ఈ యొక్క నా పద్యానికి అర్థం చెప్పు.
చెల్లి
అమ్మా
పాట నేర్చుకొని వచ్చినమ్మా, మంచి ఆట నేర్చుకొని వచ్చినంటే ఏం ఆటో ఏం పాటో నా కొడుకు ఎంత సంబూరంగా చెప్తాడో అనుకున్నాను. నువ్వు ఏడి పోయినావు కుమారా?
హాయ్ జనని, వింటివా? దీనికి అర్థము చెప్పుము.
ఏందా నీకు చెప్పేది? ఏంటి?
జనని జననీరో జగతిలోన, జననీరో జగతిలోన జనని జనకోలుంటరమ్మా జననీరో జగతిలోన, జనని జనకోలుంటరమ్మా జననీరో జగతిలోన. ఆ జనని నీ ముందు ఏమి జనకుడేడున్నడమ్మా జనని నీ ముందు ఏమి జనకుడేడున్నడమ్మా జనని నీ ముందు ఏమి.
అమ్మా, అయితే మీ కొడుకు ఏమంటాడంటే ఊళ్ళే జనానికి జనకులు ఉంటారు, మరి మరి నాకు జనకులు లేరు అంటుడు.
ఏమి?
మీ అయ్యలేడా చూస్తారు
కొట్టు మీద విల్లాడుకో. ఈ జగతిలో ఎవరికైనా తండ్రి ఉంటాడు, తల్లి ఉంటది. మా తోటిగా చదువుకున్నటువంటి బాలలకు అమ్మ అయ్య అందరూ ఆశ్రమం దగ్గరికి వస్తున్నారు.
వస్తారు.
విద్యాభ్యాసం ఎలా చదువుతున్నారు నా పిల్లలని మా గురువులను అడుగుతున్నారు. కానీ నువ్వు ఒక్కదానికి వస్తున్నావు, మా అయ్యేడు.
మీ అయ్యనా? మీ అమ్మ ప్రేమించింది బల్య, మీ అయ్యాడు ఆడ
అమ్మా చెల్లి తల్లి
ఏడ చెప్తుంది.
తొందరేమి కలిగే నీకు, తొందరగా నన్ను కన్నా తండ్రి. తొందరేమి కలిగే నీకు, ముందుగా నన్ను కన్నా తండ్రి. తొందరేమి కలిగే నీకు, ముందుగా ముందుగా పోతేయావేరా ముచ్చటంతా తెలిపేదాను. ముందుగా పోతేయావేరా ముచ్చటంతా తెలిపేదాను. ముందుగా పోతేయావేరా.
అమ్మా జనని,
నాయన నీవైతే భోజనం చేయము నాయన, నేను చెప్తానుగా.
భద్రా పెడుతున్నా ముద్దలైన పెట్టేసి.
అమ్మా నీవు భోజనం చేయమంటున్నావు చక్కగా, కానీ నాకు వచ్చిన నింద తెలుసువా? తండ్రి లేని పోరడాని, తండ్రి లేని పోరాడాని, ఆ జగతిలో నా కన్నా తల్లి తండ్రి లేని పోరాడాని, ధరణిలో జనులంతా తల్లి తండ్రి లేని పోరాడాని, తండ్రిని నన్ను చూపావమ్మా, తండ్రిని నాకు, తండ్రిని నాకు, తండ్రిని నాకు చూపావమ్మా, అన్నము దిందును తల్లి, తండ్రిని నాకు చూపావమ్మా, తల్లి అన్నము.
నాయనా ఓ పరశురామా,
ఈ జగతిలోన తండ్రి లేడు పోరడని నన్ను ఎంతో అపనింద పాలు
తండ్రి లేని పోరడాని నిన్ను ఇద్దరిని జనులు
ఎగతాళి చేశారు తల్లి. నీవు తండ్రి పేరు చెప్పు, తదుపరి నువ్వు ఇచ్చేటువంటి పలహారమును నేను స్వీకరిస్తాను తల్లి.
కుమారా, మంది మస్తుగా అంటారు నాయన, మంది మాటలు పట్టించుకోవద్దు. మన ఇల్లు సంసారం ఆగమైతుందిరా మాయన.
ఏం కాదు.
నాయన నీకు తండ్రి లేడురా పుత్రా, జోకతో నా మాట వినరా. నీకు తండ్రి లేడురా పుత్రా, జోకతో నా మాట వినరా. నీకు తండ్రి లేడురా పుత్రా.
లోకులల్లా మాట నిజమే.
అమ్మా ఓ జననీ, ఏమిటి లోకులన్న మాట నిజమా?
నీకు తండ్రి
నాకు తండ్రి లేడా?
లేడన్నమాట నిజమేనా ఆయన?
కత్తికి బలి ఇచ్చేదాను, కళ్ళ చూపవే తండ్రిని, కత్తికి బలి ఇచ్చేదాను, కళ్ళ చూపవే తండ్రిని, కత్తికి బలి ఇచ్చేదాను.
ఓ పరిసరమా
నాకు తండ్రి లేకపోతే విత్తనము లేని మొలికేడంగా మొలిచే నాకు తండ్రి ఎంత? ఇప్పుడే నాకు కళ్ళ చూపు ఎవడు?
నాయనా,
ఏమి
నీ తండ్రి వారా నిలిచిన పిదప
ఏమిటి ఏమిటి ఏమిటే?
కుమారా, నిన్ను కన్నాను రా పుత్రా. నీ తండ్రి వారా నిలిచిన పిదప. నిన్ను కన్నాను రా పుత్రా. నీ తండ్రి వారా నిలిచిన పిదప.
9
వస్తుంది.
గర్భమందు
అమ్మా ఓ జననీ, ఏమంటివి?
నాయనా
9 మాసములు గడిచిన పిమ్మట నాకు జన్మనిచ్చావా? ఆ 9 మాసములు నిలవడానికి నీకు కారకుడు ఎవరు?
అరే
ఎవరైతే ఆ కారకులో అతడే నాకు తండ్రవు.
జర చెప్తుందే ఆగరాదే.
కాళ్ళు వస్తాయి నాయన మొగలి.
ఓ అయ్యా, ఇటు ఎవ్వరైనా ఉరుకులాని వాళ్ళు చాలా మంది మఠాల కింద పోయిర్రు. మీ అయ్యా చచ్చినాక ఇంకోడు అంటు ఆడుకుని చచ్చిండు.
ఏయ్,
ఏమని చెప్తాను?
నీవు ఏమంటివి?
తండ్రి మరణించినాక
తండ్రి మరణించిన పిదప 9 మాసములు నాకు నీ గర్భములో మోసి నాకు జన్మనిచ్చినావంటున్నావు.
మీరు నా గర్భంలో ఉన్నారు. అవును కుమారా.
కొట్టేటప్పుడు కొంగడ్డం పెట్టుకో, కొట్టేటప్పుడు కొంగడ్డం.
భూమి పైన
ఇది వస్తుందా ఆడ?
ఓ కుమారా, ఓ పరశురామా,
అడుగుతావు ఒకసారి.
చెమటలు వస్తున్నాయి నాయన,
కాలు కింద.
ఇక చూసినావే, మీ అమ్మని గంతకు వచ్చినా కూడా నీకు చెమట తుడుస్తుంది.
చెప్తగా నింద్ర మయమని
గట్ట కొడతారే.
అమ్మో మంచిదైతే ఎందుకు చూస్తుంది?
నీవు తండ్రి మరణించిన పిదప మాకు జన్మనిచ్చావు. రండరాలవై మాకు ఏ విధంగా అవుతావు? ఏ విధంగా నీవు మాకు జన్మనిచ్చావు? రండదానికి
లేదా మళ్ళా
నాయన.
నిజం రా అయ్యా.
ధరణి ఎల్లాం వెళ్ళి వాస కరుణతో నమ్ము ప్రవరా ధరణి
ఏమిటి ఏమిటే పంచకి
దైవమా పరస్పర కుమారా
నీచ నికృష్టురాలా, చెండాలురాలా,
చలి
అయ్యా
పతిలేని సుతలగనడానికి సిగ్గు శరము లేదు.
అమ్మ శరం తప్పి దాని కంట్లో నువ్వెట్లా కూర్చున్నావు?
ఏయ్
నాయనా, ఏమి చెప్పుదు నీకు కుమారా? చెప్పాలంటే నా మనసులో చాలా బాధగా ఉంది నాయన. ఏమని చెప్పుదు నీకు
ఎవరు మీద ఎవరు మీద పెద్ద మీద మేము నూకరాదు రాలే.
ఛీ, దుర్మార్గురాలా, సిగ్గు లేదు, శరము లేదు. ఇప్పుడే నా యొక్క తండ్రిని చూపుము, లేదా నీ ఇప్పుడే నీ యొక్క పత్తిని నా గొడ్డలికి నేను బంధిస్తాను కదా.
అరే అరే చెప్తుందేమో జర ఆగరా.
కుమారా?
అదే
ఓయ్యా స్వామి చంపితే చెప్తాను మళ్ళీ నువ్వు చంపుతున్నావు కానీ మళ్ళీ పోయింది అనుకో, మళ్ళీ ఎట్లా?
మళ్ళీ పేరు పోతుంది ఇక.
మళ్ళీ
చెప్పమంటే మీ తండ్రి లేడు వాస్తవమే, తండ్రి అయినాక జన్మించారు వాస్తవమే. ఏమి ఈ డొంక తిరుగులు మాటలు సూటిగా చెప్పడానికి శరము లేదా?
ఎవరైనా కొడుకుతో చెప్తారా అయ్యా ఫలానా దగ్గర పోయిందని?
నీ
అనుకో కదా.
అమ్మా.